దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు ప్రభు ఇచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయంలో ప్రతిదినము దేవుని వాక్కు ద్వారా ఆత్మీయ మేలులు పొందుకుంటూ ఉన్నటువంటి వీక్షకులు ప్రియులైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట శుభవందనములు తెలియచేయిచూ ఉన్నాను. దేవుని వాక్యమును మీరు ఎంతగానో ప్రేమిస్తూ ఈ దీన సేవకుని కొరకు ప్రార్థిస్తూ ఉన్నారు అని నేను విశ్వసిస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుడు అప్పగించిన ఈ పనిని ఆయన రాకడ వరకు కొనసాగించడానికి మీ వంతుగా ప్రార్థనా సహకారం అందిస్తూ ఈ పరిచర్యను ప్రోత్సహించండి. చాలామంది ఏ విషయాన్ని చెప్పకపోయినప్పుడు బాగా సమృద్ధిగా ఉన్నవారేమో అనుకున్న వాళ్ళు కొందరు, అడిగితే ఏమో అడగలేదంటారు, అడగకపోతే అడగలేదంటారు, అడిగితే ఆశించారు అని అంటారు. కానీ మీకు తెలుసు, పరిచర్య అనేది భారమైనదే, అది తేలికైనది కాదు. ముఖ్యంగా ఇంట్లో కూర్చొని నాలుగు గోడల మధ్య చెప్పుకునేది కాదు. ఎంతో వ్యయ ప్రయాసలతో ఒక ఛానల్ ద్వారా దేవుని మాటలు వెళ్ళడం. కాబట్టి ప్రియులారా, మీ వంతుగా ఎప్పుడూ మీ ప్రార్థనా సహకారం అందించి మమ్మల్ని ప్రోత్సహిస్తారు అని విశ్వసిస్తూ ఈ దినకాలమున దేవుడు మనతో మాట్లాడుతున్న అంశ భాగము ఏమిటి అనగా, దేవుని నమ్మిన వారు సదాకాలము ఏమి చెయ్యాలి? దేవుని నమ్మిన వారు సదాకాలము.
ఎల్లప్పుడూ, ఎప్పుడు, నిరంతరం, ఎన్నైనా మీరు అనుకోనండి, బైబుల్ అయితే సదాకాలము అనే పదాన్ని భక్తులు ఉపయోగించారు. మూలవాక్యాన్ని చూద్దామా? కీర్తనల గ్రంథము నలభై ఎనిమిదవ కీర్తన పద్నాలుగో వచనం.
ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు.
ఈ దేవుడు మనకు దే సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు, మరణము వరకు ఆయన మనలను నడిపించును.
మరణము వరకు ఆయన మనలను నడిపించును.
చాలు. అద్భుతకరమైన మాట, కోరాహు కుమారులు పలికిన మాట. కోరాహు, దాతాను, అబీరాము అనబడేవారు మోషే మీద తిరుగుబాటు చేసిన వారు, అది మనకు తెలుసు. భూమి నెరవిడిచి వారిని అందరినీ చంపేసింది. కానీ కోరాహు కుమారులు అంటే తండ్రి చనిపోతే కుమారులు మాత్రం ప్రత్యక్షపు గుడారపు దగ్గర పనిచేసేవారు. తమ తండ్రి తప్పు చేశాడు, చనిపోయాడే తప్ప ఇందులో దేవుని తప్పిదము కానీ, మొరపెట్టిన దైవజనులైనటువంటి మోషే అహరోనుల తప్పిదము కానీ ఏది లేదు అనుకున్నవారు కోరాహు కుమారులు. చాలా కీర్తనలు రాశారు వాళ్ళు. అద్భుతకరమైన మాటలు ఉంటాయి. ఆయన మందిరముల గురించి వారికి ఉన్న తపన, వారికి ఉన్న నిరీక్షణ బా చాలా అద్భుతకరంగా ఉంటాయండి. నలభై ఒకటి నుంచి మీరు తర్వాత చదువుకోగలిగితే. ఈ నలభై ఎనిమిదవ కీర్తన కూడా కోరాహు కుమారులు రాసిందే. పద్నాలుగో వచనంలో వారు అన్నారు, ఈ దేవుడు మనకు సదాకాలము దేవుడై ఉన్నాడు. మా నాన్నున్నాడు, మేమున్నాము కాదు, మనం నమ్ముకున్న దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉండాలి. ఉండే రీతిగా మనము నడుచుకోవాలి ప్రియులారా. ఇంతకు ఈ దేవుడు సదాకాలము దేవుడై ఉండి మరణము వరకు మనల్ని నడిపించాలి అనంటే సదాకాలము మనము ఏం చేయాలి? సదాకాలము మనం ఏం చేయాలి? ఏమి చేస్తే సదాకాలము ఆయన మనకు దేవుడై ఉండి మరణం వరకు మనల్ని నడిపిస్తాడు? అవే ఈరోజు చూడబోతున్నాం. రండి, మొదటి విషయానికి వెళ్దాం. కీర్తనల గ్రంథము పదహారవ కీర్తన ఎనిమిదవ వచనాన్ని ఒకసారి మనం చూస్తే, సదాకాలము మనం ఏం చేస్తే ఆయన మనకు దేవుడై ఉండి మరణం వరకు నడిపిస్తాడో చూద్దాం.
సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను.
సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను. చాలు. మొట్టమొదటిది ప్రియులారా, దైవ జనాంగమా, మరలా మీరు గుర్తుపెట్టుకోండి, నలభై తొమ్మిదవ నలభై ఎనిమిదవ కీర్తన పద్నాలుగో వచనంలో కోరాహు కుమారులు అన్నారు, ఈ దేవుడు మనకు సదాకాలము దేవుడై ఉన్నాడు, ఆయన మరణం వరకు మనల్ని నడిపిస్తాడు అన్నాడు. ఈ కోరిక ఈ వాక్యమనే మీకు ప్రకటించే నాకు మనందరికీ ఉండడం సహజం. దేవా, నాకు మాత్రమే కాదు, నా పిల్లల పిల్లలకు నువ్వు దేవుడై ఉండాలి. నా కుటుంబమే కాదు, తరతరాలు మీ నామాన్ని ఘనపరచాలి, చివరి వరకు మమ్మల్ని నడిపించే దేవుడవు నీవే అని కోరుకోవడంలో తప్పులేదు. అయితే ఆయన దేవుడై ఉండాలంటే, మరణం వరకు నడిపించాలంటే సదాకాలము మనమేం చేయాలి అంటే, పదహారవ కీర్తన ఎనిమిదవ వచనంలో కీర్తనాకారుడైన దావీదు అంటున్నాడు, సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను. దైవ జనాంగమా, దేవుడు మనకు సదాకాలము దేవుడై ఉండి మరణము వరకు మనల్ని నడిపించాలి అంటే సదాకాలము మన గురి ప్రభు అయి ఉండాలి. అవునండి, ఈరోజు చాలామంది తమ గురిని కోల్పోతున్నారు. నేను ఒక మాట చెప్తానండి, విశ్వాస జీవితములో లేదా భౌతికమైన జీవితములో ఒక గురి ఉండాలి. దాన్ని పర్యాయపదము లక్ష్యం ఉండాలి. దాని కొరకై పరితపించాలి ప్రియులారా. ఉదాహరణకు ఒక చదువుకునే వ్యక్తికి ఒక లక్ష్యం ఉండాలి, ఒక ఉద్యోగస్తుడికి ఒక లక్ష్యం ఉండాలి, ఒక విశ్వాసికి ఒక లక్ష్యం ఉండాలి. I mean గురి. లోకంలో ఒక నానుడు ఉంది, గురిలేని బ్రతుకు గుడ్డి బ్రతుకు అన్నారు. అంటే ఇలాగంటూ నన్ను తప్పుగా అనుకోవద్దు, అంధుడికి గురి ఉండదు, ఎందుకంటే చూడలేడు కాబట్టి. కానీ విశ్వాసులమైన మనము దేవుని కార్యాలు ఎన్నింటినో చూస్తూ ఉన్నాం, ఎన్నింటినో ధ్యానం చేస్తూ ఉన్నాం. మనకు ఒక గురి ఉండాలి. అందుకే కదండి అపోస్తులుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పది నుంచి పదహారు పదిహేడు వచనాల వరకు చూస్తూ ఉన్నప్పుడు, వెనుకున్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు దేవుని ఉన్నతమైన పిలుపును నేను గుర్తించుకుని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను అన్నాడు.
ఒక గోల్ ఉండాలండి మన జీవితంలో. నా సేవ జీవితంలో నా గోల్ ఏంటో తెలుసా? ప్రభువా, ఈ లోకయాత్ర నేను ముగించక ముందుగా ఒక పదుగురినైనా నీ కొరకై సిద్ధపరచాలి, కొందరినైనా సత్యవాక్యము ద్వారా నేను చేరుకోవాలి. ఇది నా గోల్ అయితే ఆ గోల్ దిశగా నేను ప్రయాణిస్తూ ఉన్నాను, ప్రయాణం చేస్తూ ఉన్నాను. ఆ లక్ష్యము దిశగా నేను ప్రయాణం చేస్తూ ఉన్నాను. అందుకే ప్రియులారా, ఎవరు ఏమిస్తారా అని ఆలోచించను, ఎవరు ఎక్కడికి పిలిచారా అని ఆలోచించను. దేవుని సువార్త ప్రకటించడానికి ఇప్పటిదాకా నిరంతరము ప్రయత్నం పని చేస్తూనే ఉన్నాం, ఇక ముందు కూడా చేస్తూ ఉంటాం. కారణం ఏంటంటే కొందరినైనా చేరుకోవాలి. వారు వింటున్న వాక్యముతో పాటు నేను కూడా కొన్ని విషయాలు చెప్పి వారిని ఆధ్యాత్మికంగా బలపరచాలి. నా గురి ఇదైతే, విశ్వాసిగా నీకు ఒక గురి ఉండాలి. ప్రభువా, నేను ఎలాగూ సువార్త ప్రకటించలేను, ప్రకటించే దేవుని సేవకునికైనా సహకారిగా ఉంటాను. అది నీ గురి అనుకుందాం. అలాగే చదువుకునే వాళ్ళకు ఒక గురి. ఈరోజు చాలా మంది గురి తప్పి చతికిల పడి బతుకుతున్నారు చూడండి. చతికిల పడి ఊరికే మాటలు చెప్తే సరిపోదు, మాటలు చెప్తే సరిపోదు, బుద్ధిహీనత వలె. నేను డాక్టర్లు అయితా, నేను యాక్టర్లు అయితా, నేను ఐఏఎస్లు అయితా, ఐపీఎస్లు అయితా చెప్పడానికేముంది? మా రాయలసీమలో అంటారు జొల్లు మాటలని, అంటే వ్యర్థమైన మాటలని. ఎవడైనా మాట్లాడతాడండి. ఇంట్లో కూర్చొని ప్రతి ఒక్కడు చెప్పచ్చు, నేను అదే అయితా ఇదే అయితా అని, నేను ముఖ్యమంత్రి అయితానని నేను అనవచ్చు. ఊరికే మాట్లాడడం కాదు కదా. ఒక లక్ష్యాన్ని కలిగి ఉన్నప్పుడు ఆ లక్ష్యపు దిశగా అడుగులు వేయాలి ప్రియులారా. యెహోషువకు ఒక గురి ఉంది, కనాను చేరాలి అంతే. కాలేబుకు ఒక గురి ఉంది, కనాను చేరాలి. శిష్యులకు ఒక గురి ఉంది, భూలోకమును తలకిందులు చేసే దేవుని మాట చెప్పాలి. గురిని చేరుకోవడానికి, I mean లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రక్క చూపులు చూడకూడదు. ఎన్నో ఆకర్షిస్తాయండి. యోసేపు ఒక కల కన్నాడు. ఆ కలను చేరుకోవడానికే వెళ్తూ ఉన్నప్పుడు ఒకటా రెండా ప్రియులారా, ఇటు అన్నదమ్ములు, అటు అమ్మబడిన తర్వాత పోతీఫర్ ఇంట్లో పోతీఫర్ భార్య, అంత మాత్రమే కాదు, పోతీఫర్ భార్య మాత్రమే కాదు, చెరసాలలో ఉన్నటువంటి ఆ పానదాయకులు, భక్ష్యకారుల అధిపతులు కూడా అయ్యో ఎవరినైనా మర్చిపోతాం, నిన్ను మర్చిపోతామా అన్నాడు పానదాయకుల అధిపతి. అందరూ మర్చిపోయారు. కానీ యోసేపు ఒక గురి కలిగి ఉన్నాడు. కల ఇచ్చిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు కాబట్టి నన్ను ఉన్నతంగా నిలబెడతాడు. ఆ ఉన్నత స్థితిని నేను చేరుకునే అంతవరకు ప్రక్క చూడకూడదు అనుకున్నాడు. నేనంటాను, యవ్వనస్తుడండి. యవ్వన ప్రాయములో కోరికలు అదుపులో లేకోకుండా సంసోను ఏమయ్యాడు? అర్ధాంతరంగా తనువు చాలించాడు. కానీ మీరు గమనిస్తే యవ్వనస్తుడే యోసేపు అక్కడ ఆకర్షిస్తుంది. తన దేహం నీదే అని చరిత్రకారులు చెప్తారు, నేను చెప్పలేదు, కానీ నేను కూడా ఒక చరిత్రకారులు చెప్పిన సంగతి విన్నదే. యోసేపు ఆ ఇంటిలో ఎవరు లేనప్పుడు వచ్చాడట. ఆ స్త్రీ అడ్డగించిందట, పోతీఫర్ భార్య. ఈయన అన్నాడు, ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధంగా నేను ఎట్లు పాపం కట్టుకుందును అంటే, ఆ ఐగుప్తులు ఇంటి నిండుతా ఎక్కడ చూసినా దేవతా విగ్రహాలు ఉండేవట. ఈ స్త్రీ అనుకుందట, అంటే ఇంట్లో ఎవ్వరు లేరు, ఇదిగో ఆ దేవతా ప్రతిమ చూస్తుంది, అందుకొరకే యోసేపు సిగ్గుపడుతున్నాడేమో అని తన పైట చెంగు తీసి ఆ విగ్రహాన్ని కప్పెట్టిందట. మీరు గమనించండి, తన దేహాన్ని ఆకర్షించే రీతిగా యోసేపును ఆకర్షిస్తున్న తన వస్త్రాన్ని విడిచిపెట్టి గురి చేరుకోవడానికి పారిపోయాడండి. అందుకే ఎంగిలికూటికి ఆశపడలా. మీరు చూడండి, ఎంగిలికూటు అన్నాను. ఎందుకు ఈ మాట అన్నాను తెలుసా? ఆమె ఒక వ్యక్తి భార్య, ఎంగిలి చేయబడినది. ఏ గురినైతే యోసేపు కలిగి ఉన్నాడో ఆ గురిని చేరుకోగలిగినప్పుడు ఎంగిలి కాదండి యోసేపు, రాకుమార్తెతో వివాహం అయింది. ఫరో రాకుమార్తెను తెచ్చి యోసేపుకు వివాహం చేసి అద్భుతకరమైన ఇద్దరు సంతానం, మరచిపోయే మనష్షే, అభివృద్ధి కలిగిన ఎఫ్రాయిము, ఆశ్చర్యకరమైన జీవితాన్ని యోసేపు సొంతమైంది. ఈ వాక్యం వింటున్న దేవుని కుమారుడా, ఈ దేవుడు సదాకాలము దేవుడై ఉండి మరణం వరకు నేను నడిపించాలి అనంటే సదాకాలము నీకు ఒక గురి ఉండాలి, ఒక గోల్ ఉండాలి ప్రియులారా, ఒక గోల్.
ఈ పులివెందుల పట్టణంలో ఈ దీన సేవకుడండి రిక్త హస్తాలతో, ఒట్టి చేతులతో ఈ పట్టణానికి వచ్చాడు. కొంతమంది మా దగ్గరకు వచ్చారు. ఈరోజు మేము కట్టుకున్న మందిరాన్ని చూశారు. చాలా సంతోషపడ్డప్పుడు వాళ్ళందరూ, నిజంగా పేదవాడివి అని వాక్యంలో చెప్తావు, ఇలాగెలాగ కట్టుకోగలిగావు ఇంత అద్భుతకరమైన మందిరాన్ని అని అంటే, నేను చెప్పిన మాట ఏంటో తెలుసా? నా దేవుని మందిరం బాగుండాలని ఒక గురి. నాకు అది గురి అండి. దేవా, నిజంగా మేము ఈ పులివెందుల పట్టణంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరం, తొంభై తొంభై తొమ్మిదవ సంవత్సరంలో పులివెందుల పట్టణానికి వచ్చినప్పుడు, నా జీవితాన్ని ప్రారంభించినప్పుడు, వివాహమైన తర్వాత నిలువ నీడలేక, అవునండి నిలువ నీడలేక, ఎందుకు ఇలాగ అంటున్నానో తెలుసా? రెండు వేల సంవత్సరంలో ఒక బ్యాచులర్గా మా అమ్మ మా నాన్న మేము ఈ పట్టణానికి వచ్చినప్పుడు, నాతో పాటు వచ్చినప్పుడు ఇల్లు కావాలి అని బాడుగిల్లు కొరకు వెళ్తే ప్రతి ఒక్కరూ ఐదు వందలు ఆరు వందలు ఇంటి బాడుగ చెబితే ఆ ఐదు ఆరు వందలు పెట్టుకునే స్తోమత లేదు. ఒక చో ఒక వీధిలో వెళ్తూ ఉంటే అక్కడ ఆ ఇంటికి తలుపుకు కంప అడ్డ అడ్డగించి పెట్టారు. పెంకుటిల్లు కంప, ముళ్ళ కంప దానికి అడ్డ పెట్టారు. నేను ఆ ప్రక్కింటి వాళ్ళని అడిగాను, అదేంటండి అన్ని ఇల్లు ఉన్నాయి, ఈ ఇంటికేంటి ముళ్ళ కంప అడ్డ పెట్టారు అని అడిగాను. ఏ మీకేమి అని అడిగారు. ఏం లేదు, బాడుగిల్లు కోసం అడుగుతున్నాం, మాకు ఇల్లు కావాలి అని అడిగాను. అయ్యో, ఒకవేళ ఇల్లు కావాలంటే ఎక్కడైనా చూసుకో, ఈ ఇంట్లో దయ్యం ఉందని, ఆ దయ్యము చాలామందిని ఇబ్బంది పెట్టిందని ఈ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళారు, కంప అడ్డ పెట్టారు అని అన్నారు. ఈ ఓనర్ ఎవరు? పలానా చోట ఉన్నారు. ఆయన దగ్గరికి వెళ్ళాను. అయ్యా మీ ఇల్లు బాడకిస్తారా? అతను అడిగాడు, ఏం పిచ్చా నీకు, ఆ వీధిలో ఎవరు చెప్పలేదా? అందరూ చెప్పారు. పర్లేదు, నేను ఆరాధించే దేవుడు గొప్ప దేవుడు, నాకు ఏ కీడు కలిగించలేండి అని అన్నాను. ఆయన అన్నాడు, నువ్వు ఆ ఇంట్లో ఉండాలనుకుంటే మొదటి రెండు నెలలు నీకు బాడుగలా, నువ్వు బతికుంటే దానికి బాడుగ వంద రూపాయలే నీకైతే. వచ్చాం, ఇల్లు ముందు అంతా శుభ్రపరిచాం, కంప తీసాం, లోపల బూజు దులిపాం, ఇంట్లోకి వెళ్ళి చేరాం ప్రార్థన చేసుకొని. తెల్లవారేసరికి మా ఇంటి ముందు అందరూ గుమికూడారు. లేచి బయటకు వచ్చేసరికి ఏంటి అని అంటే, ఏం కాలేదా మీకు? ఒకరోజు కాదండి, సంవత్సరాలకు మూడు సంవత్సరాల తర్వాత రెండు సంవత్సరాలు పైబడి ఉన్నాం. అలాగా వివాహానికి ముందు, వివాహమైన తర్వాత మేమున్న ఇల్లులు అధిక శాతము దయ్యాలుండాయని చెప్పిన ఇల్లులే.
తర్వాత మేమున్న ఇల్లులు దయాలిల్లులు మాత్రమే కాదు, ఆ ఇల్లు వర్షం వస్తే జలమయమైపోతుంది, నీళ్లు కారిపోతాయి. అలాంటి ఇల్లులో నుంచి రెండు వేల పదహైదో సంవత్సరంలో మాకు వేలుపులలో ఒక చిన్న పొలం ఉంటే అమ్ముకొని ఒక మంచి ఇల్లు కట్టుకున్నాను నేను. సంతృప్తి లేదండి, ఎందుకంటే నా ఇల్లు స్లాబు, నా మందిరము రేకుల షెడ్డు. నా గురి నా దేవుని మందిరం ఘనంగా ఉండాలి. నా సేవా జీవితంలో అటు మందిరమైన పరిచర్య అయినా ఘనముగా ఉండాలని కోరుకోవడం నా గురి ప్రియులారా. నా దేవుని ఇంటిని గూర్చిన తపన నన్ను ఎక్కడ సిగ్గుపరచలా. నీతిమంతుని ఆశ ఉత్తమమైనది, మంచిదైతే దేవుడు దాన్ని స్థిరపరిచేవాడు. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, కుమార్తె, నీ గురి ఏంటి? సరే, ఈ మందిరం చూసుకొని ఇక్కడే ఉండిపోతానా నేను? కాదు. ఈ మందిర పరిచర్యను కొనసాగిస్తూ నా గురి నిత్యత్వము చేరడమే, పరలోకములో నివసించడమే, ప్రభుతో యుగ యుగాలు ఉండడమే నా గురి. అందుకే అన్నాడు, సదాకాలము దేవుని యందు నేను గురి నిలిపి ఉన్నాను. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, మన ఆత్మీయ జీవితంలో ఒక గోల్ ఉండాలండి మనకు. ఇదిగో ఈ వాక్యం వింటూ చదువుకుంటున్న పిల్లలు ఎవరైనా ఉన్నారా? వ్యర్థమైన తిరుగులు కాదు, ఒక గోల్ ఉండాలి. ఆ గోల్ను తప్పించడానికి ఎన్నో అడ్డంకులు వస్తాయి, ఎన్నో ఆటంకాలు వస్తాయి, ఎన్నో ఆకర్షిస్తాయి. నో, గోల్ను చేరుకునేంత వరకు ఎన్ని ఆకర్షించినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా ఆ ముందుకే ప్రయాణాన్ని కొనసాగించాలి. సో దేవుని నమ్మిన వారు సదాకాలము దేవుని యందు గురి నిలపాలి. రెండవది, సదాకాలం ఏం చేయాలో చూద్దామా? డెబ్బై తొమ్మిదవ కీర్తన, కీర్తనల గ్రంథము డెబ్బై తొమ్మిదవ కీర్తన పదమూడవ వచనాన్ని ఒక్కసారి మనం చూద్దాం. సదాకాలం మనం ఏం చేయాలో అక్కడ కూడా ఒక మాట చెప్పాడు ప్రభువు తన దాసుడైనటువంటి ఆసాపు ద్వారా విందాం.
అప్పుడు నీ ప్రజలమును
అప్పుడు నీ ప్రజలమును నీ మంద గొర్రెలమునైన మేము, చూశారండి, సదాకాలము నీకు కృతజ్ఞతాస్తుతులు.
నీ మంద గొర్రెలమునైన మేము సదాకాలము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లి కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదము.
బాబా, అద్భుతకరమైన మాట.
బైబిల్ గ్రంథంలో కీర్తనలు అనగానే దావీదయ్య గారు ఒక్కరే రాశారనుకోమాకండి. నూట యాభై కీర్తనలలో దైవదాసుడైన దావీదు గారు రాసినవి ఒక డెబ్బై మూడే. మిగతా కీర్తనలలో కోరాహు కుమారులున్నారు, ఆసాపు ఉన్నాడు, సొలొమోను ఉన్నాడు, మోషే ఉన్నాడు, ఓ చాలా మంది ఉన్నారు. కాబట్టి కీర్తనలు అనగానే దావీదు కీర్తనలు అని మనం మాట్లాడేసుకుంటున్నాం. కానీ ఆ ప్రతి కీర్తనకు ముందు రాయబడిన వ్యక్తి ఎవరో ఉంటారు. ఈ డెబ్బై తొమ్మిదవ కీర్తనలో ఆసాపు అనబడే వ్యక్తి మంచి దేవుని సేవకుడు అని చెప్పచ్చు. ఆనాడు దావీదు యొక్క ఆస్థానంలో దేవుని మందిరంలో పనిచేసేవాడు ఈ ఆసాపు. ఈ ఆసాపు మాట్లాడుతూ పదమూడో వచనంలో అన్నాడు, డెబ్బై తొమ్మిదవ కీర్తనలో చాలా విషయాలు డెబ్బై తొమ్మిదిలో మాట్లాడుతూ అంటాడు. పదమూడో వచనంలో అన్నాడు, నీ ప్రజలమును నీ మంద గొర్రెలమునైన మేము సదాకాలము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదము. నలభై ఎనిమిదవ కీర్తన పద్నాలుగు పదే పదే మీరు గుర్తుపెట్టుకోండి. అక్కడ కోరహు కుమారులు అన్నారు, ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు, మరణము వరకు ఆయన మనల్ని నడిపించును అన్నాడు. ఆ దేవుడు సదాకాలము నీకు నీ కుటుంబానికి దేవుడై ఉండాలి అని అంటే మరణం వరకు ఆయన నడిపించే దేవుడే. ఆయన నడకలు నువ్వు నడవాలంటే మొదటిది సదాకాలము దేవుని మీద గురి నిలపాలి. రెండవది సదాకాలము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కృతజ్ఞత. ఈరోజు చాలా మంది అండి కృతజ్ఞతాహీనులుగా ఉన్నారు ప్రియులారా. నేను అంటాను, ఎవరైనా మన ఇంటికి పిల్లలు బర్త్డే అని వచ్చి అంకుల్ లేదా ఆంటీ ఈరోజు నా పుట్టినరోజు, సో ఈ చాక్లెట్ మీరు తీసుకోండి అని వస్తే ఎంతో సంతోషపడి ఆ చాక్లెట్ ఖరీదు రూపాయ, ఐదు రూపాయల, పది రూపాయల అనేది ప్రక్కన పెడితే చాక్లెట్ ఇచ్చిన వ్యక్తికి మనసారా ఏం చెప్తామంటే ఓకే హ్యాపీ బర్త్డే అని చెప్పి thank you అంటాం. కృతజ్ఞుణ్ణి, ధన్యవాదములు నీకు, నాకు చాక్లెట్ ఇచ్చావు. సరే, అబ్బాయి సంవత్సరానికి ఒకసారో అంతే కదా బర్త్డే అంటే, ఏదో వెడ్డింగ్ యానివర్సరీ అంటే సంవత్సరం ఒకసారి ఎప్పుడో ఒకసారి మనం thanks చెప్తాం. నేను అంటాను ప్రతిరోజు అండి, ప్రతిరోజు ఉదయకాలము చూడకోకుండాట, ఉదయకాలము చూడకోకుండా ప్రపంచవ్యాప్తముగా ఇరవై తొమ్మిది వేల మంది చచ్చిపోతున్నారట.
సర్వేలు చెప్తున్న విషయం. ఏ అనారోగ్యంతో యాక్సిడెంట్లో కాదు, పడక మీద పడుకొని తెల్లవారిన సూర్యోదయం చూడకోకుండా అలాగే పడకలోనే జారుకుంటున్న వారు ప్రపంచవ్యాప్తముగా ఇరవై తొమ్మిది వేల మంది ఉంటే, అందులో నీవు నేను లేకోకుండా ఉదయకాలం సూర్యోదయం చూడగలిగి మన భార్యా పిల్లలతో పిల్లలతో కలిసి కృతజ్ఞ దేవానికి thanks ప్రభువా అని చెప్పకపోతే ఎంత కృతజ్ఞతహీనులమండి మనము. అందుకే జ్ఞాపకం చేస్తున్నాను, కృతజ్ఞులమై ఉండాలి. ఎప్పుడునా అంటారు. ఎస్, మీరు అపోస్తలుడైన పౌలు తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము పదహారు పద్దెనిమిది వచనాలు కలిసి ఉంటాయి. అక్కడికి వెళ్ళి మీరు చదువుకోగలిగితే పౌలు భక్తుడు అంటున్నాడు, ప్రతి విషయమునందు ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట మీ విషయములో దేవుని చిత్తము అంటారు. ప్రతి విషయములో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలట, అది దేవుని యొక్క చిత్తమట. బైబిల్ గ్రంథంలో దావీదు చాలా కీర్తనలు రాశాడు, డెబ్బై మూడు కీర్తనలు పైబడి అన్నాం కదండి. ఆయన కీర్తనలో అధిక శాతం మనం గమనించే ఒక గొప్ప విషయం ఏంటంటే దేవునికి ఎక్కువగా కృతజ్ఞతలు చెప్పాడండి. Thanks అని చెబుతూ వచ్చాడు. దేవా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అని. నూట యాభై కీర్తనలో కూడా అది కోరాహు కుమారులైనా, సొలొమోనైనా, ఆసాపైనా, మోషే అయినా, మరొకరెవరైనా ఎక్కువ శాతం దేవునికి స్తుతులు చెల్లిస్తూ వచ్చారు. ఈరోజు ఈ వాక్యం వింటున్న దేవుని కుమారుడా, చాలా మంది కృతజ్ఞతాహీనులుగా ఉన్నారండి. యేసు ప్రభుల వారు ఒకసారి దారి గుండా వెళ్తూ ఉన్నారు. ఆయనకెదురుగా పది మంది కుష్ఠరోగులు వచ్చారు. యేసు ప్రభుల వారిని చూసి, దావీదు కుమారుడా, నజరేయుడైన యేసు, మమ్మల్ని కరుణించయ్యా, ఊరి వెలపట ఉన్నాం మేము, మా వ్యాధి తీవ్రతరమైనది, మమ్మల్ని స్వస్థపరిచేవారు ఎవరు లేరు, మమ్మల్ని కరుణించు అని ప్రాధేయపడ్డారు. ఎందుకంటే అప్పటికే ఆయన గురించి అనేకంగా విన్నారు కాబట్టి. యేసు ప్రభుల వారు అన్నారు, మీరు వెళ్ళి మీ దేహాన్ని యాజకునికి కనపరుచుకోండి అన్నాడు. వారందరూ వెళ్తూ ఉన్నారు విశ్వాస సహితంగా. దారిలో అందరూ శుద్ధులయ్యారు. కానీ మీరు గమనించండి, ఒక్కడు మాత్రమే వెనక్కి వచ్చాడు.
వాడు కూడా సమరయుడు అని రాయబడింది. అతను వచ్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటే యేసు ప్రభు అన్నాడు, పది మంది శుద్ధులైరి కారా, ఆ తొమ్మండుగురు ఎక్కడా? ఎక్కడా? ఈరోజు లోకంలో చాలామంది కాదు కాదు అందరూ దేవుని వల్ల మేలు పొందుతున్న వారే. కానీ కృతజ్ఞత కలిగిన వారు చాలా తక్కువ మంది ప్రియులారా. నేను ప్రత్యేకించి దావీదుని గురించి ఎందుకు అలాగన్నానంటే, దావీదు యెష్షయి కుటుంబంలో చివరివాడు, ఒక గొర్రెల కాపరి, ఆ సౌలు ఆయుధములు మోసేవాడు, తర్వాత యుద్ధంలో ముందుకు వరుసలో నడిచేవాడు. వీటన్నిటిలో సౌలు తన కుమార్తెనిచ్చాడు యుద్ధ వీరుడైనటువంటి దావీదుకు. తర్వాత తన కుమారుడికి అధికారం ఉండదని తరమడం ప్రారంభించాడు, పారిపోతూ వచ్చాడు. కానీ మీరు గమనించి చూడండి, దావీదు చాలా కృతజ్ఞత కలిగి ఉన్నాడు సౌలు కుటుంబం మీద.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.